బొమ్మ విషయంలో భారీ మిస్టేక్ అయితే అయిపోయింది. కరప అంటే ఇది కవర్ పెట్టాము, కానీ ఏమైందంటే అది గాలికి ఎగిరిపోయింది, మేము చూడలేదు. సో నైట్ అంతా బొమ్మ మొత్తం తడిసిపోయి ఇలా పేపర్స్ అంతా డ్యామేజ్ అయిపోయాయి. మేబీ ఇది చేసినా అవుతుందో అవదనేది క్లారిటీ అయితే లేదు. ట్రై చేస్తా, అయితే అయింది, లేదంటే ఇంకా బొమ్మ కొని తీసుకురావడమే అవుతుంది. ఇప్పుడు హెయిర్ డ్రైయర్లు పెట్టి అంతా ట్రై చేస్తున్నా డ్రై చేయడానికి, బట్ ఆప్షన్ అనేది లేకుండా పోయింది. ఈ డ్రమ్ పెట్టడం వల్ల నైట్ నేను సేఫ్ జోన్లో డ్రమ్ అనేది కొంచెం పెట్టా, ఏమవుతుంది అనుకున్నా. బొమ్మ చాలా బాగా వచ్చింది. నైట్ వీడియో షూట్ చేయలేకపోయాను, బట్ వచ్చేసరికి బ్యాడ్ లక్, ఇలా అంతా తడిసిపోయింది. చూద్దాం ఏమవుతుందో. టైం కూడా లేదు, ఈరోజు ఒక్కరోజే ఏం చేసినా కాబట్టి. ఇంకా బాధపడాలో, కష్టపడాలో, లేకపోతే ఫైనల్గా బొమ్మని కొని తీసుకురావాలో అనేది క్లారిటీ లేదు. ఏదైనా ధైర్యంగా ముందుకు పోవాలి కాబట్టి చూద్దాం ఏమవుతుందో అనేది.